నాలుగు వందల ఎనభైవ భాషణం. ఒక యూరోపియన్ వనిత శ్రీమతి గాస్క్ భగవాన్కు ఒక పత్రం అందించింది. దానిలో ఇట్లుంది: మాకు మీ సన్నిధి లభింపజేసినందుకు ఆ ప్రకృతికి, సర్వజ్ఞతకు ఎంతో కృతజ్ఞులము. జగద్వ్యాపారాదులకును దానికి అతీతమైన నిత్యతకు ఆధారమగు శుద్ధ సత్యమే ప్రాతిపదికగా తమ ప్రవచన జీవనములు సాగుట మాకెంతో హర్షము చేకూర్చుతున్నది. నిశ్చలంగా ఉండు, అది తెలుసుకో అన్న మీ హెచ్చరిక ఎంత సుఖదమో కదా. ఆ తర్వాత శ్రీమతి గాస్క్ ప్రశ్నించింది, ఈ ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉంటుందంటారు? మహర్షి: సమాధానం నీవిచ్చిన పత్రంలోనే ఉంది. నిశ్చలంగా ఉండు, నేను దైవాన్నని తెలుసుకో. నిశ్చలత అంటే ఆలోచనలు లేకుండుటం.
చాలేనా? చూడండి, ఒక యూరోపియన్ వనిత, అంటే యూరోప్ ఖండం నుంచి వచ్చింది ఆ స్త్రీ, శ్రీమతి గాస్క్. వీళ్ళు ఎంత గొప్పవాళ్ళు చూడండి. ఎక్కడ యూరోప్ ఖండం, ఎక్కడ అరుణాచలం, ఎక్కడ ప్రశ్నలు. భగవాన్కు ఒక పత్రం అందించింది, ఒక లెటర్. దానిలో ఆమె ఏమి రాసిందంటే అత్యద్భుతంగా రాసింది చూడండి. మాకు మీ సన్నిధి లభింపచేసినందుకు ఆ ప్రకృతికి సర్వజ్ఞతకు ఎంతో కృతజ్ఞులం. అంతే కదా. ఒక మహాపురుషునితో సత్సంగం చాలా కష్టం. మనకు ఆ విషయం ఉన్నప్పుడు తెలీదు, అలా లభించడం దుర్లభం. అందుకనే దుర్లభం త్రయీమేవై తత్ దైవానుగ్రహ హేతుకం మనుషత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. మహాపురుషులతోటి సత్సంగం దొరకదు. ఎందుకనగా ఆచరించి చెప్పేవాడు కోటికొక్కడే, మిగతావంతా ఆచరించరు. అలా స్వామి మీ జగద్వ్యాపారాదులకును దానికి అతీతమైన నిత్యతకు ఆధారం ఒక శుద్ధ సత్యమే ప్రాతిపదికగా తమ ప్రవచనములు జీవనములు సాగుట మాకెంతో హర్షం. భగవాన్ రమణులను అంతమంది వేల మంది వచ్చి ఆరాధించుటకు గల కారణమేమి? త్రికరణ శుద్ధి కలిగిన మహాపురుషుడు ఆయన సత్యాన్ని బోధించాడు. కానీ ఆ ఆశ్రమం అభివృద్ధి చెందాలనే పెద్ద పెద్ద వాళ్ళు వస్తే వాళ్ళకి పెద్ద పీటలు, కులము తక్కువ వాళ్ళకి నిరాదరణ, అవి భగవాన్ సన్నిధిలో లేవు. ఉడుతలు, పాములు, కుక్కలు, కోతులు, పిల్లులు సైతం, వృక్షాలు సైతం సమానమే ఆయన సన్నిధిలో. భగవత్ సాక్షాత్కారం పొందిన మహాపురుషుని యొక్క దృష్టి ఈ విధంగా ఉంటుంది. పశుపక్షాదులలోనే తేడా చూపనప్పుడు మనుషులు వాళ్ళ యొక్క కులాలు మతాలలో తేడాలు ఉంటాయా? ఉండవు. ఆ స్థితికి మనందరం చేరాలి. భగవాను కదా ఆయన చేరాడు అనుకొని మీరు సర్ది పెట్టుకోకూడదు, మనము కూడా ప్రయత్నించాలి. అలా భగవాన్ సన్నిధిలో తమ ప్రవచన జీవనములు సాగుట మాకెంతో సంతోషం. స్వామి, నిశ్చలంగా ఉండు, అది తెలుసుకో అన్న మీ హెచ్చరిక ఎంత ఆనందకరము, ఎంత సుఖము, ఎటువంటి బోధ. ఆ తర్వాత శ్రీమతి గాస్క్ ఇలా అడిగింది, స్వామి, ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉంటుందంటారు? మళ్ళీ ఆయమ్మ బాగానే అడిగి ఇంకొక ప్రశ్నలోకి వెళ్ళింది. మహర్షి అన్నాడు, సమాధానం నీవిచ్చిన పత్రంలోనే ఉంది, నిశ్చలంగా ఉండు, నేను దైవాన్నని తెలుసుకో. దైవం ఎక్కడుంది నాన్న? నీలోనే ఉంది, మన హృదయములోనే ఉంది. దేహో దేవాలయం ప్రోక్త, నీ దేహమే దేవాలయం అని తెలిస్తే, నీ గుండెలో భగవంతుడు ఉన్నాడని తెలిస్తే నీవెవరు? దేవుడివి. అయితే నీవేమనుకుంటున్నావు? నేను అజ్ఞానిని, ఎదవని, పాపిని, దాసిని, పనికి మాలినోడిని అని అనుకుంటూనే ఉన్నావే అని అనుకోవడమే తప్పు అంటాడు వివేకానంద స్వామి. దాసోహం భావం వద్దయా, సోహం భావనతో ఉండమన్నాడు ఆయన. అయితే మనం అలవాటు పడిపోయినాం, తరతరాలుగా నరనరాలుగా మనకు జీర్ణించుకుపోయింది దాసోహం దాసోహం. నేను శక్తిహీనుణ్ణి, బలహీనుణ్ణి అని తలుచుకోవద్దయా, అనంతమైన శక్తి నీలోనే ఉందయా, నీవు భగవత్ స్వరూపమేనయ్యా అని తెలుసుకోవడమే జ్ఞానం. Okay right. అలా తెలుసుకోవడం వలన నీలో ఉన్నతమైనటువంటి భావాలు వస్తాయి. ఓకే, నిశ్చలత అంటే ఆలోచనలు లేకుండుట. ఫినిష్. నిశ్చలత అంటే ఆలోచనలు లేకుండుట. ఆలోచనలు లేనివాడే దేవుడు. ఫినిష్. ఇంక దేవుడు ఎవరు? నువ్వే. ఇదేం స్వామి, నేను దేవుడు దేవుడు వినయ్యా?
ఆలోచన వచ్చింది.
కానీ ఆలోచనలు వస్తున్నాయని గ్రహించడమే సాధన. రాని ఈ విధంగా ఆలోచనల ఎడల సాక్షిభూతంగా మనం ఎప్పుడైతే చూస్తామో ఆలోచనల వేగం తగ్గుతుంది, ఆలోచనల సరళి మారుతుంది, ఆలోచనలు ఒక రోజుకి నిలిచిపోతాయి. నీవు ఆ దేవ దైవ స్వరూపంగా మారిపోతావు. అది అద్వైత బోధ బోధన. అలానే ఉంటుంది బోధన. అయితే ఇది నచ్చదు మనకు. మనం ఎంత దూరమైనా అలవాటు అయిపోయినాం. మనం ఏ విధంగా అలవాటు అయిపోయినాం? స్వామి నేను దాసుణ్ణి, నువ్వు యజమానివి, నేను పాపిని, నా పాపాలు కడిగేసేది నేను కాదు నువ్వే. అంటే ఎస్కేపిజం. నేనేం చేయలేను స్వామి, నేను చేయకపోతే పాపం ఎట చేసినావు? పాపం చేసి దానికి శక్తి ఉన్న వాడికి పుణ్యం చేయలేవా? ఆహా, నేను చేయలేను స్వామి, నేను పాపం చేసేసినా దాన్ని తొలగించాల్సింది నువ్వే. పాపం చేసిన వాడు పుణ్యం కూడా చేయలేవా? ఏమండి? కాబట్టి మనకు పరాధీనత మీద ఆధారపడి ఉన్నాం. అది దేవుడు కూడా అప్లై చేశాం. ఏమండి? ఇప్పుడు చూడండి, దేవుడికి అటువైపు ఇటువైపు శృంగి భృంగి జయ విజయులు ఇద్దరు గదలు పట్టుకొని ఉంటారు, అక్కడైనా ఎక్కడైనా. అంటే ఆయన కూడా అసిస్టెంట్లు ఉన్నారన్నమాట, కాపలాదారులు. అంటే వీళ్ళెందుకు? దేవుణ్ణి కాపాడడానికే సెక్యూరిటీ గార్డ్స్. ఇది రాజరికం నుంచి వచ్చింది, ఇది పురాతన కాలం నుంచి లేదు. ఇది రాజుగారికి ఇద్దరు సేవకులు ఉండాలి, ఎందుకంటే ఆయన మానవ మాతృడే కాబట్టి కదా. ఆయన నిద్రపోతున్నాడని చెప్పడానికో, పనిలో ఉన్నాడని చెప్పడానికో ఇద్దరు సేవకులు ఆ వైపు ఈ వైపు పెట్టారు. అదే మోడల్ ఆయనకు దించారు. లేకపోతే దేవుడికి ఎవరు వస్తున్నారు ఎవరు రావడం లేదు ఆయన తెలియకుంటుంటుందని ఆయన. వీళ్ళు పోయి స్వామి అలా ఆయన రాజకీయ నాయకుడా? చీమ చిటుక్కోమన్నా తెలిసే పరమాత్మకు ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు తెలీదా? వీళ్ళు పోయి చెబితేనే తెలుస్తుందా? అన్ని మనకు మానవుడికి అప్లై అయ్యేటివన్నీ దేవుడికి పెడేస్తాం. మనకు బంగారు ఇష్టం, ఆయన తగిలిచ్చేయి.
నీకు కిరీటం ఇష్టం, ఆయన తగిలిచ్చేయి. నీకు భార్యలు ఇద్దరంటే ఇష్టం, ఆయనకి ఇద్దరినేసేయి. ఇదంతా మనమే. అందుకని చేప భగవంతుని గురించి ఎలా అనుకుంటుందని వివేకానంద స్వామిని అడిగారు. చేపలన్నీ సమావేశమై ఒక గుడి కట్టాలనుకున్నారు. ఆ గర్భగుడిలో ఆ మూల విరాట్టుని పెట్టాలనుకున్నారు. అయితే ఏ రూపంలో పెట్టాలి అని పెద్ద చేపను అడిగారు అందరు చేరి. ఏ రూపం అంటారు ఏంద్రా మూర్ఖులారా, చేపే అని ఒక పెద్ద చేప ఆకారం బండను చెక్కించి ఆ గుళ్ళో పెట్టారు. చేపల దేవుడు. కాబట్టి ఆయా జంతువులు ఆయా రూపాలుగా భగవంతుడు అనుకున్నారు. మరి భగవంతుడు మానవ రూపంలోనే ఉన్నాడు అనడం తప్ప ఒప్ప? నీ దృష్టిలో ఒప్పు కావచ్చు, అందరికి అది. మరి భగవంతుడు అందరికీ ఒకడా? మనుషులు దేవుడు, జంతువులు దేవుడు, చెట్లు దేవుడు వేరా? మరి ఆ విషయంలో తేలిపింది తప్పని. భగవంతుణ్ణి మానవ రూపంలో పెట్టడమే అసలు తప్పు. ఎందుకు? అనేక రూప. అందుకని వాళ్ళు ఇలా ప్రశ్నించి మీలాంటి తెలివైన వాళ్ళు పుట్టారు కాబట్టి దశావతారాలు పెట్టారు. సామాన్యులుగా దేవాంతకులు ఇల్లు. ఇలా ప్రశ్న వచ్చింది, ఒరే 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 ఎక్కడో పొరపాటు జరిగింది. అందుకని మన శ్లోకం రాసి మత్స్య కూర్మ వరాహస్య నారసింహస్య వామనః ఎత్తు. ఇప్పుడు ఏం మాట్లాడావు నాయన? పాముగా తాబేలు నేనే, మొసలి నేనే, సింహం నేనే, అన్ని నేనే. మరి బాగుంది. మరి ఇన్ని సృష్టించావు ఏక దేవుడు? ఆ దశావతారాలు ఏగలేదు, పాము లేదు, కుదరదు, అప్లై కాదు, అది సిద్ధాంతం ఫెయిల్ అవుతుంది. ఎందుకనగా వాటి లిస్టులో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు దోమ వారి దేవుడు దోమగానే భావిస్తుందండి. కాబట్టి రూపం పెట్టామో డేంజర్, కుదరదు. రూపం పెడితే ఆ దేవుడి యొక్క శక్తిని మనం తగ్గించిన వాళ్ళం అయిపోతాం. ఏమండి, ఇవన్నీ మానవ భావాలు దేవుడికి అప్లై చేసాం. అర్థమైందా? మనకు భార్యలు ఉండాలి, ఆయనకి పెట్టి. మనకు బంగారం అంటే, నీకు బంగారం అంటే ఇష్టం రా నాయన, దేవుడికి బంగారం అంటే ఇష్టమా? అసలు బంగారుకి ఆయనకి ఏమన్నా సంబంధం ఉందా? భగవంతుడేంది బంగారం అంటే ఇష్టపడేది అండి? ఆయే బంగారాన్ని సృష్టించిన వాడైతే బంగారం తీసుకుపోయి ఆయన తగిలిచ్చి మళ్ళీ హంసవాహన హంసవాహనము వెడలే, ఇంక దానికి ఒక కీర్తన. అది బంగారు కిరీటముతో స్వామి వెలవెలగాడుతూ పలపల పలుకుతూ వస్తుంటే అబ్బా మనం క్లాస్ కొట్టి, ఒరే మూర్ఖుడా, నీలోనే ఉన్నటువంటి ఆ పరమాత్మను చూడలేక ఇంక ఎక్కడ ఆ వాహనము, ఈ వాహనము, సూర్యప్రభ వాహనము, చంద్రప్రభ వాహనం, ఇన్ని వాహనాలు తిరుగుతున్నది నీలోనేరా బాబు.
అని తెలుసుకుంటే ఆనందకరముగా ఉంటావు. ఇది లేకపోతే ఎప్పుడూ దుఃఖమే. ఎందుకనగా అక్కడెక్కడో ఉన్నాడని పరుగులు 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 పరుగులు. అది నిశ్చలంగా ఉండు, నిశ్చలంగా ఉండు. ఆలోచన లేకుండా ఉండడమే నిశ్చలంగా ఉండడం. ఆలోచన లేకుండా ఎలా ఉంటామండి? ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. ఆలోచన లేకుండా పోతుంది, మెంటలోడ్ అవుతావు, జరగదు అది. ఆలోచనలు వస్తుంటాయి, చూడు. పరిశీలనగా ఎప్పుడైతే చూసావో ఆలోచన ప్రవాహ వేగం తగ్గిపోతుంది. కొద్ది రోజులకి ఆలోచనల యొక్క సంఖ్య తగ్గిపోతుంది. కొద్ది రోజులకి ఆ ఆలోచనే భగవత్ ఆలోచనగా మారుతుంది. ఆలోచనే సత్వమైనప్పుడు సత్వము సత్వములో కలిసిపోయింది. ఇక అది ఆలోచన అనబడుతుందా? ఏనా ఆలోచన అనబడదు, సత్యమే. అర్థమైంది నాయనా? ఇక అది వేరుగా లేదు, ఆలోచన అనబడదు. అది పరిమితి చెందిన మనసే భగవంతుడు. మానవుడే దేవుడని ఎందుకన్నాం? పరిమితి చెందిన మనసు కలిగితే భగవంతుడే. ఇప్పుడు రమణ మహర్షి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు మానవ దేహాన్ని ధరించారా లేదండి? మరి ధరిస్తే వాళ్ళు దేవుళ్ళు ఎట్టయినారు? ఇదిగో ఇలానే అయినారు, పరిణితి చెందారు, భగవత్ స్వరూపాన్ని తెలుసుకున్నారు. వాళ్ళ ఆలోచనలన్నీ లోకైకమైనటువంటి లోక కళ్యాణం కోసమే వాళ్ళు ఆలోచన చేశారు. అప్పుడు వాళ్ళది వెష్టి కాదు, సమిష్టి. రాముడు పది మంది కోసము అనేకమైన కష్టాలు పడ్డాడు. ఇప్పుడు అన్నాం, రాముడు దశరథుడు కొడుకేనా, ప్రజల నాయకుడా? ప్రజల నాయకుడు ఆయన. దశరథుడు కొడుకంటే ఆయన కదలాల్సిన అవసరం లేదండి, అయోధ్యను వదలాల్సిన అవసరం లేదండి. ఎవరో ఎల్లయ్య పుల్లయ్య అంటారు, నాకేమని కూర్చోరా? ఆయన పది మంది మాటను స్వీకరించాడు, వాళ్ళ కళ్యాణం చూశాడు. అందుకని రాముడు దేవుడయ్యాడు. నీవు కూడా దేవుడివే. స్వార్థము వదలి నిస్వార్థమైన భావన, నిశ్చలమైనటువంటి మనోసంకల్పం, నిరాకార నిర్వికారమైనటువంటి ఆలోచనలు, సద్భావన కలిగి ఉన్నవాడే భగవత్ స్వరూపుడు. నీవే అయి అవుతావు, నీవే భగవత్ స్వరూపుడివి. అర్థమైంది నాయన? కాబట్టి అలా మారడానికి ప్రయత్నిస్తుంటే నీవు అదిగానే మారిపోతావని భగవాన్ రమణులు మనకు చక్కగా సెలవిచ్చారు.